Thufan ప్రభావంతో భీమునిపట్నం నర్సీపట్నం రోడ్లో విజయరామరాజుపేట వద్ద తాచేరు వంతెన డైవర్షన్ రోడ్డుకి గండి పడింది. దీంతో చోడవరం వడ్డాది మధ్య rakapokalu నిలిచిపోయాయి. శనివారం నాడు మధ్యాహ్నం 1 గంట సమయంలో ఈ ఘటన జరిగింది. అయితే వాహనాలను డైవర్ట్ చేస్తున్నారు అధికారులు. వాహనాలను డైవర్ట్ చేసి వేరే వేరే మార్గాల ద్వారా వాహనాలను పంపించే ప్రయత్నాలు అధికార యంత్రాంగం చేస్తుంది. పెద్ద వాహనాలన్నీ వడ్డాది నుంచి కస్బా రోడ్లో గౌరీపట్నం మీదుగా చోడవరం వెళ్తున్నాయి. మరికొన్ని వాహనాలు బుచ్చయ్యపేట మీదుగా అనకాపల్లి వెళ్తున్నాయి. ఏడాది కిందట తాచేరు ప్రధాన వంతెన కూలిపోవడంతో సమాంతరంగా డైవర్షన్ రోడ్డు ఏర్పాటు చేశారు. అయితే గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఈ ఏదైతే అప్రోచ్ రోడ్డు ఉందో, అప్రోచ్ కాజ్వే ఉందో, ఆ కాజ్వేకి గండిపడింది. దీంతో అటు రాకపోకలను అధికార యంత్రాంగం నిలుపుదల చేసింది. అయితే ప్రస్తుతం అక్కడ మరమ్మతు పనులు చేపడుతున్నారు. ఇప్పటికే అక్కడ కొత్తకోట సర్కిల్ ఇన్స్పెక్టర్ అప్పలనాయుడు అక్కడికి చేరుకున్నారు. డిపిఓ శిరీషరాణి కూడా అక్కడికి చేరుకుని పనులు పర్యవేక్షిస్తున్నారు. ఎవరిని కూడా కాజ్వే నుంచి అటుపక్క వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. వాహనాలు ఇటు వాహనాలు అటు కానీ, అటు వాహనాలు ఇటు కానీ వెళ్ళే పరిస్థితి ఇక్కడ లేదు. మొత్తంగా వాహనాలు నిలుపుదల చేశారు. ప్రధానంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకి వెళ్ళే మార్గం కూడా ఇదే. అటుగా వెళ్ళే ప్రయాణికులు, వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాకు వెళ్లేందుకు కూడా వేరే మార్గాన్ని అధికారులు సూచిస్తున్నారు. ఇటు కేజోపురం, వండ్రలపాలెం మీదుగా మాడుగులు వెళ్ళి అలా పాడేరు వెళ్ళాలని అధికార యంత్రాంగం సూచిస్తుంది. ఈ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. మొత్తం మీద విజయరామరాజుపేట వద్ద కాజ్వే పై నుంచి నీరు ప్రవహించడంతో వాహనదారులు అనేక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
అది వెళ్ళిపోద్ది, వెళ్ళిపోద్ది. ఇదే వెనక్కి వస్తుంది మళ్ళీ.
రా.